హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు జున్ను ఎలా తయారు చేయాలో చూసుకుందాం. జున్ను పాలు 4 గ్లాసులు కొలుచుకున్నానండి. దాంట్లో ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి, బాగా కలపాలి. 20 మిరియాలు, 4 యాలకులు, ఒక స్పూన్ పంచదార వేసి పౌడర్ చేసి ఈ పాలల్లో కలుపుకోవాలి. ఇవి ఆవు జున్ను పాలు రెండో రోజువి. ఈ పాలు కొంచెం పొయ్యి మీద పెట్టి విరుగుతాయో లేదో టెస్ట్ చేస్తున్నాను. ఇవి 50-50గా ఉన్నాయి, సరిగా విరగలేదు. అంటే జున్ను గట్టిగా రాదు, మెత్తగా వస్తుంది. పాలు విరగకపోతే పాలు రూపంలోనే అలాగే ఉండిపోతాయి. అప్పుడు వాటితో జున్ను చేయడం అనవసరం. వెడల్పాటి కడాయి తీసుకొని దాంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసి జున్ను పాల గిన్నెలను దింపి మూత పెట్టి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. జున్ను ఉడికిపోయింది. ఈ జున్ను పాలల్లో నేను ఎక్స్ట్రా పాలు ఏమీ కలపలేదు. ఈ జున్నుని బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను పంచదారతో చేశాను. జున్ను గట్టిగా రాలేదు, సాఫ్ట్గా వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.